నమస్తే అండి. ఈరోజు ఆగస్టు 6, 2025. ఈ రోజున మా వద్ద ప్రకృతి హరితదీక్ష తీసుకొని మొక్కలు నాటుతున్నటువంటి చిన్నారి చిరంజీవి నైనికా రజువా యొక్క పుట్టినరోజు అండి. నైనికా రజువా 6th class Saint Mary high స్కూల్లో చదువుకుంటుంది. వారి యొక్క తల్లిదండ్రులు దశరథ్ అండ్ ఝాన్సీ లక్ష్మీబాయి. ఈ యొక్క చిన్నారి యొక్క పుట్టినరోజుకి నేను మొక్కలు నాటుతున్నానండి. ఈ యొక్క మారేడు మొక్కని భద్రాద్రి కొత్తగూడెంలో ఉన్నటువంటి వెంకటగిరి గుట్ట మీద ఈ యొక్క మొక్కను నాటి నైనికా రజువాకు శుభాకాంక్షలు తెలుపుతున్నానండి. అదేవిధంగా ఈ యొక్క సీడ్స్ కూడా ఈ యొక్క గుట్ట మీద, అశోక సీడ్స్ కూడా ఈ యొక్క గుట్ట మీద నాటుతున్నానండి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క చిన్నారిని ఆదర్శంగా తీసుకొని ప్రకృతి సేవలు చేయుటకు ముందుకు రావాలని కోరుతున్నానండి. నా పేరు కొట్టూరు నురువి రాజశేఖర్, ప్రకృతి హరితదీక్ష గ్రీన్ మోటార్ వెహికల్ గార్డెన్ వ్యవస్థాపకుడిని, సింగరేనియన్, భద్రాద్రి కొత్తగూడెం. నమస్తే.